గోల్డెన్ కీ మిరాకీ పేరుతో గోల్మాల్, కస్టమర్లను బురుడి కొట్టిస్తున్న పటాన్చెరు ఎమ్మెల్యే gudem mahipal reddy తమ్ముడు మధుసూదన్ రెడ్డి అండ్ సుధీర్ కీర్తి. అసలు ఈ పటాన్చెరు ప్రాంతంలో ఈ స్కాముల గురించి కావచ్చు, రియల్ ఎస్టేట్ దందాల గురించి కావచ్చు, వేటి గురించి వార్త వచ్చినా సరే దాని వెనక ఖచ్చితంగా ఈ పెద్ద మనిషి ఉంటున్నాడు. నాకు తెలిసి అక్కడ స్థలం ఉందో మొత్తం వీళ్ళు కబ్జా చేశారో తెలియదు. ఇంత జరుగుతున్నా వీళ్ళపై ఎటువంటి చర్యలు ఉండవు. రేవంత్ రెడ్డి వాళ్ళ జోలికి పోడు, హైడ్రా వాళ్ళ జోలికి పోదు, కమిషన్ జిహెచ్ఎంసీ వాళ్ళ జోలికి పోదు, ఎవరు వాళ్ళని పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు అంటే ఎవరు గవర్నమెంట్లో అంటే ఆ టైపు వీళ్ళు మారిపోతారు కాబట్టి. వీళ్ళ అక్రమాలు ఒకటే రెండా? ఇది చూద్దాం ఒకటి ఇప్పుడు కొత్తది. అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో మును ట్రస్ట్ డాక్యుమెంట్ పోయిందని కంప్లైంట్, పోలీస్ స్టేషన్ని మేనేజ్ చేసుకొని దొడ్డిదారిన సర్టిఫికేట్ పొందిన వైనం, సదరు సర్టిఫికేట్తో నకిలీ డాక్యుమెంట్ సృష్టించిన కేటుగాళ్లు, నిషేధిత జాబితాలో ఉన్న సర్వే నెంబర్కు వక్ర మార్గంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న కబ్జా కోరులు, plot number A by ten అంటూ పన్నెండు వేల పైచిలుకు గజాల రిజిస్ట్రేషన్ చేసుకున్న దుర్మార్గం, చక్రపురి కాలనీ లేఅవుట్లో ఉన్న ప్లాట్ నెంబర్ను బూచీగా చూపించారు, మును ట్రస్ట్ను దర్జాగా పావుగా వాడుకున్న దగాకోరులు, హెచ్ఎండిఏ యాదగిరిరావుతో లోపాయికారి ఒప్పందం, లేఅవుట్లో లేఅవుట్ సృష్టించి మిరాకిల్ చేసిన కేటుగాళ్లు, ఎకరాలకి ఎకరాలు అక్రమంగా చేసుకున్న డాక్యుమెంట్లను క్యాన్సిల్ చేయిస్తానంటూ సుధీర్ కీర్తి అంటంలో మతలబేంటి? హైడ్రా కమిషనర్కి అక్రమాన్ని తెలిసి కూడా కూల్చివేయటంలో వెనకడుగు ఎందుకు వేస్తున్నారంటే ఇప్పుడు ఈయన రేవంత్ బ్యాచ్ కాబట్టి. పటాన్ చెరువులో పేద ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న గూడెం బ్రదర్స్ అక్రమాలకు చెక్ పెట్టేది ఎప్పుడు? గోల్డెన్ కీ పేరుతో కబ్జా చేసి నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాన్ని తక్షణమే కూల్చాలని డిమాండ్ చేస్తున్న స్థానికులు. గోల్డెన్ కీ మిరాకీ దీని పేరు. కీ అంటే ఏంటి యాక్చువల్గా మనకు తెలిసి కీ అంటే తాళం చెవి. సో పేదల గూడు కోసం తలుపులు తెరిచే కీ అనుకున్నారు అందరూ, కానీ వారి జీవితాలను మూసేసే తలుపులకు వేసే తాళం చెవికి సంబంధించిన కీ అని గ్రహించలేకపోయారు. అమాయకంగా దుర్మార్గుల చేతిలో చిక్కి వెలువెల్లాడిపోతున్నారు. గోల్డెన్ కీ మిరాకీ పేరుతో దగా దర్జాగా కబ్జాలు చేస్తూ నకిలీ డాక్యుమెంట్లతో రెచ్చిపోతూ కాలరెగలేసుకొని తిరుగుతున్నా ఇప్పటికీ ప్రభుత్వం వారిని ఏమీ చేయలేకపోతుంది. హైడ్రా పేరుతో హంగామా సృష్టించి పేదల గుడిసెలను కూల్చేసిన అధికారులు గోల్డెన్ కీ జోలికి వెళ్ళటానికి వెనకంజ వేస్తున్నారు. దీని మర్మమేమి రామచంద్ర అంటూ నెత్తి నోరు కొట్టుకుంటున్నారు అమాయక పేద ప్రజలు. అసలు ఏం జరుగుతుంది? వీరు చేస్తున్న దౌర్జన్యాలకు భయపడుతున్నారా లేక డబ్బులకు అమ్ముడు పోయి ఆత్మవంచన చేసుకుంటున్నారా? ఏది ఏమైనా నష్టపోయేది అమాయకులైన పేదలే కదా. ఓట్లేసి ఎన్నుకున్న పాలకులు తమకు రక్షణగా ఉంటారనుకుంటే కనికరం లేకుండా భక్షిస్తున్నారు. ఇంకెవరికి చెప్పుకోవాలి? ఏది ఏమైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, లేదంటే మరో పోరాటం వైపు అమాయకులు మొగ్గు చూపితే చాలా విధ్వంసం జరుగుతుంది. ఎంత ప్లాన్డ్గా వీళ్ళు చేశారంటే, సంగారెడ్డి జిల్లాలోని పటాన్చెరు నియోజకవర్గంలో అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఉన్న నాటి హుడా నేడు హెచ్ఎండిఏగా ఉన్న కార్యాలయం నుండి L P number three eight one four by eighty ఫైవ్గా అనుమతి పొందిన లేఅవుట్ ఉంది. ఇట్టి లేఅవుట్లో ఉన్న survey number one twenty six, one twenty seven, one twenty eight, one twenty nine, one thirty, one thirty five, one thirty six, one thirty seven, one fifty two మరియు వన్ ఫిఫ్టీ త్రీలుగా రికార్డులు తెలుపుతున్నాయి. ఇట్టి లేఅవుట్కు సంబంధించి నలభై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది ఏడు ఎకరాల్లో ప్లాట్లకు సంబంధించిన ఏరియా ఇరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు సున్నా ఎకరాల్లో రోడ్లు, ఏడు పాయింట్ తొమ్మిది మూడు ఒకటి ఎకరాల్లో ఓపెన్ స్పేస్, నాలుగు పాయింట్ ఎనిమిది ఎకరాల్లో ఎమ్యూనిటీస్తో కలిపి ఈ మొత్తం లేఅవుట్ ఏడు వందల అరవై ఐదు ప్లాట్లు చేసి ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు ఎకరాల్లో under intermediate ring road affected area అని మొత్తం ఎనభై ఎనిమిది ఎకరాల్లో ఈ లేఅవుట్ ఏర్పాటు చేశారు. ఈ యొక్క లేఅవుట్లో ఉన్న survey number one fifty two, one fifty త్రీలో రిజిస్ట్రేషన్ చట్టం నైన్టీన్ ఎయిట్లో ట్వంటీ ట్వంటీ టూ ఏలో నిషేధ జాబితాలో ఉన్నాయి. ఇతరులకు భూ బదలాయింపు చేయడానికి వీల్లేని భూములు అని పొందుపరిచి ఉంది. ధరణి రికార్డు పరిశీలన చేసి survey number one fifty two, one fifty three నేటికి ప్రభుత్వ భూములుగా చూపిస్తున్నాయి. కానీ అమాయక ప్రజల సొమ్మును కాజేయటకు బోగస్ పత్రాలు సృష్టించి కబ్జాలు చేసి కోట్ల రూపాయల విలువైన భూములను కొల్లగొడుతున్న గూడెం బ్రదర్స్పై ఇటీవల ఈడీ కేసు నమోదైన విషయం తెలిసిందే. సంతోష్ గ్రానైట్ కంపెనీ యజమానిగా ఉన్న గూడెం మధుసూదన్ రెడ్డి, ఇతగాడితో పాటు భూ కబ్జాలకు పాల్పడుతున్న సుధీర్ కీర్తి, ఈ ఇద్దరు అమీన్పూర్లోని చక్రపురి కాలనీ లేఅవుట్పై కన్నేశారు. నకిలీ పత్రాలు సృష్టించడం, కబ్జాలు చేయటం ధ్యేయంగా పక్కా ప్రణాళికతో మునూరు ట్రస్టును తెరపైకి తీసుకొచ్చి పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఐదులకు సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్లు పోయాయని గత ప్రభుత్వంలో అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేసి అక్కడ స్టాఫ్ని మేనేజ్ చేసుకొని సర్టిఫికేట్ పొందారు ఈ అక్రమార్కులు. దీన్ని బూచీగా చూపుతూ సంగారెడ్డి జిల్లా సబ్ రిజిస్టర్తో లోపాయికారి ఒప్పందం చేసుకొని ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితాలో ఉన్న survey number one fifty two, one fifty three గల భూములకు plot number A by ten అని చూపి దీని యొక్క విస్తీర్ణం పన్నెండు వేల నూట పద్నాలుగు పాయింట్ నాలుగు సున్నా ఎనిమిది గజాలుగా బోగస్ పత్రాలు సృష్టించి రాత్రి వేళల్లో రిజిస్ట్రేషన్ చేశారు. రాత్రి వేళల్లో రిజిస్ట్రేషన్ చేయడం అప్పుడే వచ్చింది, ఈ బీఆర్ఎస్ హయాంలోనే ధరణి తీసుకొచ్చినప్పుడే. గతంలో ఎప్పుడు రాత్రులు రిజిస్ట్రేషన్స్ ఉండేవి కాదు. ఈ యొక్క డాక్యుమెంట్లతో హెచ్ఎండిఏ ప్లానింగ్ అధికారి యాదగిరిరావుకు ముడుపులు ముట్టజెప్పి చక్రపురి కాలనీ లేఅవుట్లో వెంకటరమణ కాలనీ లేఅవుట్ అంటూ మరో మ్యాపింగ్ సృష్టించి దర్జాగా దందా చేస్తున్నారని బహిరంగ విమర్శలు వచ్చినాయి. మా ప్లాట్లు కబ్జా చేస్తున్నారు, మా స్థలాలు కబ్జా చేస్తున్నారని స్థానికులు నెత్తినోరు కొట్టుకొని మొరపెట్టుకున్నా విచారణ పేరుతో అధికారులు కాలయాపన చేస్తున్నారు తప్ప నకిలీ పత్రాలు సృష్టించి గోల్డెన్ కీ నిర్మాణం చేస్తున్న చోటు కబ్జాని తెలిసినా వాటిని కూల్చలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హైడ్రా పేరుతో పేద ప్రజలకు సంబంధించిన నిర్మాణాలు కూల్చేస్తున్న అధికారులు పటాన్చెరు ఎమ్మెల్యే gudem mahipal reddy తమ్ముడు మధుసూదన్ రెడ్డి, సుధీర్ కీర్తిలు కలిసి చేస్తున్న ఈ కబ్జాపై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ప్లాట్ నెంబర్ అండ్ లేఅవుట్లో ఉంటుంది, అలాంటి దాన్నే ప్లాట్ నెంబర్తో పోలుస్తారు. మరి ఇక్కడ లేఅవుట్లో ప్లాట్ నెంబర్ అనే కదా రిజిస్ట్రేషన్ చేసుకుంది. ఈ ప్లాట్ నెంబర్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో లేఅవుట్ ఎలా తయారు చేశారు? హైడ్రా అధికారులకి ఇది కనపడలేదా, లేకపోతే చర్యలు తీసుకోలేకపోతున్నారా? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి వీళ్ళు క్లోజ్. ఇప్పుడు ఎవరైతే ఈ సుధీర్ రెడ్డి ఉన్నాడో లేకపోతే ఎవరైతే ఈ మహిపాల్ రెడ్డి ఉన్నారో వీళ్ళంతా ముఖ్యమంత్రి క్లోజ్. అందుకని అధికారులు ఎవరు తొంగి చూస్తల్లా. హైడ్రా కార్యాలయ పరిధిలో గూడెం మధుసూదన్ రెడ్డి, సుధీర్ కీర్తితో కలిసి గోల్డెన్ కీ పేరుతో నిర్మిస్తున్న అక్రమ నిర్మాణంతో నష్టపోయిన బాధితులు హైడ్రా కార్యాలయంలో ఫిర్యాదు చేస్తే అక్కడికి వచ్చిన గూడెం మధుసూదన్ రెడ్డి, సుధీర్ కీర్తి ఫిర్యాదులను బెదిరించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. అక్రమ రిజిస్ట్రేషన్లు చేసుకు ఇక్కడ ఒకసారి చూద్దాం ఉండు. అక్రమ రిజిస్ట్రేషన్లు చేసుకున్న సుధీర్ కీర్తి బాధితులతో మాట్లాడుతూ ఎకరాలకు ఎకరాల భూములకు సంబంధించి వారు సృష్టించిన నకిలీ డాక్యుమెంట్లు క్యాన్సిల్ చేసుకుంటామని నేరుగా చెప్పడం చూస్తే వారు కబ్జాలు చేస్తుంది వాస్తవమేనని తేటతెల్లమైపోతుంది. అవినీతి నిరోధక శాఖ అధికారులు హెచ్ఎండిఏ యాదగిరిరావు చేసిన అరాచకాలకు ఇలా బోగస్ పత్రాలు సృష్టించడానికి పరోక్ష సహకారం అందించిన అధికారులు రాత్రి వేళల్లో రిజిస్ట్రేషన్ చేసిన సబ్ రిజిస్ట్రార్లను విచారణ జరిపితే కళ్ళు బైర్లు గమ్మి నిజాలు బట్టబోతాయని పలువురు సామాజికవేత్తలు చెప్తున్నారు. నిషేధిత జాబితాలో ఉన్న భూములను సులువుగా రాత్రి వేళల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవటం ఏంటని ముక్కులు వేలేసుకుంటున్నారు స్థానిక ప్రజలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబ్బు, అధికారం ఉంటే ఏదైనా కబ్జా చేయొచ్చు, అక్రమాలు చేయొచ్చని నిరూపించిన ఈ సంఘటనలు, అరాచకాలు ఇప్పుడున్న ప్రభుత్వానికి కనపడటం లేదా? కోర్టు చుట్టూ తిరుగుతున్న పేద ప్రజలకి ఇంకా నష్టం జరుగుతూనే ఉంది. మును ట్రస్ట్ను పావుగా వాడుకొని నిషేధిత జాబితాలో ఉన్న సర్వే నెంబర్లకు నకిలీ పత్రాలు సృష్టించి చేసుకున్న అక్రమ రిజిస్ట్రేషన్లపై తక్షణ చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో బాధితులంతా ఏకమై ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సి వస్తున్న హెచ్చరికలు వినిపిస్తున్నాయి. మంత్రి దామోదర రాజనరసింహ గారు, మీ ఇలాకాలో ఇంత భారీ తతంగం జరుగుతుంటే ఈ అక్రమ వ్యవహారంపై మీ దృష్టికి రాలేదా? ఇలాంటి అరాచక అక్రమాలను ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు? gudem mahipal reddy ఇలాకాలో మీరు అక్రమాలను కట్టడి చేయలేరా? వారి కబ్జాలను ప్రశ్నించలేకపోవడం ఏంటని స్థానికులు చర్చించుకుంటున్నారు. కళ్ళెదుటే నకిలీ పత్రాలు సృష్టించినా, చేస్తున్న కబ్జాలను తెలిసినా వీరిని కట్టడి చేయడంలో ప్రభుత్వం విఫలమవుతుందని విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఇప్పటికైనా మంత్రి దామోదర్ రాజనరసింహ దృష్టి సారించి మీ ఇలాకాలో జరుగుతున్న ఈ కబ్జాలను కట్టడి చేసి అమాయక ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న వీరిపై చట్టరీత్యా చర్యలు అమలయ్యేలా చూసి కబ్జాలకు తావు లేకుండా పారదర్శకమైన పాలన అందించాలని అమీన్పూర్ వాసులు వేడుకుంటున్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో గూడెం మధుసూదన్ రెడ్డి చేసిన కబ్జాలు, సృష్టించిన నకిలీ పత్రాలు, చేస్తున్న అక్రమాలు, నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలకు సంబంధించి పూర్తి ఆధారాలతో మరో కథనం ద్వారా ఆదాబ్ మీ వెలుగులో తేనుంది.
గూడెం మధుసూదన్తో కలిసి గోల్డెన్ కీ మిరాకీ పేరుతో కబ్జా చేసిన సుధీర్ కీర్తి ఇతనే. చూశారు ఏం మాట్లాడుతున్నాడు? ఇదిగో బోగస్ డాక్యుమెంట్తో లేఅవుట్లో మళ్ళీ లేఅవుట్. హెచ్ఎండిఏ ప్లానింగ్ అధికారి యాదగిరిరావు అక్రమాలకు తాలూకు ఆధారం. ఇది ఆయన సంతకం పెట్టాడు చూడండి, issued by plot number A by ten అని రిజిస్ట్రేషన్. ప్లాట్ నెంబర్కు బై నెంబర్తో రెండు ఎకరాల విస్తీర్ణంగా ప్లాట్ ఉంటుందా? ఇది నకిలీ డాక్యుమెంట్ సృష్టించినట్టు కాదా? ఈ యొక్క ప్లాట్ నెంబర్తో బోగస్ లేఅవుట్ సృష్టించి కబ్జాలకు పాల్పడ్డారు వీళ్ళు. ఇదిగోండి plot of part of plot A by ten అంటే చూడండి, ఎక్కడన్నా ఉంటుందా ఇలాగా ప్రపంచంలో? గూడెం మధుసూదన్ రెడ్డి కీర్తి సుధీర్ కీర్తిలు కబ్జాలకు పావుగా వాడుకున్న మను ట్రస్ట్ మహావీర్ జైన్ రాత్రి వేళలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాక ఆధారం. ఇదిగో సెవెన్ ఫార్టీ సెవెన్. ఎవరైనా ఆ టైంలో రిజిస్ట్రేషన్ జరుగుతాయి ఎక్కడన్నా? మామూలు మనం వెళ్తే సాయంత్రం రెండు మూడు అయితేనే రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి అని చెప్తారు. మరి వీళ్ళకి ఎట్లా? ఒరిజినల్ డాక్యుమెంట్లు పోయాయని అమీర్పూర్ పోలీస్ స్టేషన్ నుండి తీసుకున్న సర్టిఫికేట్ తాలూకు ఆధారం అంటే ఇది. వీళ్ళే ఇదిగో వీళ్ళు కడుతున్న లేఅవుట్ గోల్డెన్ కీ మిరాకి. మళ్ళీ హైలైట్ పాయింట్ ఏంటంటే దీంట్లో ఈ ప్రాజెక్ట్ని ఐసీఐసీఐ అప్రూవ్ చేసింది. ఇది ఇంకో హైలైట్. అంటే వీళ్ళు బ్యాంకుల్ని మేనేజ్ చేస్తారు, సంస్థల్ని మేనేజ్ చేస్తారు, వ్యక్తుల్ని మోసం మేనేజ్ చేస్తారు, ప్రభుత్వాలను కూడా మేనేజ్ చేస్తారు. ఇంత జరుగుతున్నా ఏమన్నా ప్రభుత్వం పట్టించుకుంటుందా అంటే ఏమి పట్టించుకోవట్లేదు. అట్లా జస్ట్ చూసి ఉండవలేస్తుంది. గతంలో పట్టించుకునే వాళ్ళేమో ఎప్పుడైతే అటు నుంచి ఇటు షిఫ్ట్ అయ్యి రేవంత్ రెడ్డి పక్కన చేరాడో ఎవరు పట్టించుకోవడం మానేశారు అని. మరి ఇప్పటికైనా ఇంత ఆధారాలు సహా మీ ముందు పెట్టిన తర్వాత ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకుంటుందా, లేదంటే అట్లా చూస్తూ ఉండిపోతుంది చూడాలి మరి.